హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో సండే ఈవినింగ్ అయితే మేము బయటికి వెళ్ళాము. సో ఎక్కడికి వెళ్ళాము అని మీతో ఈ వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి. సో చివరి వరకు చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. సో చూస్తున్నారు కదా, ఈవినింగ్ అయితే 5:30కి మేము స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి అని అనుకుంటున్నారా? మాకు దగ్గరలోనే ఒక ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేశారు. సో దానికోసము ఎప్పటి నుంచో నా హస్బెండ్ని అడుగుతూ ఉన్నానండి, వెళ్దాము తీసుకువెళ్ళు అని చెప్పి. ఇంకా వీకెండ్ కదా, తనకి హాలిడే కాబట్టి సండే అయితే ప్లాన్ చేశారు. ఈవినింగ్ టైంలో అయితే మేము బయలుదేరాము. ఇదైతే మేము ఉండే ఏరియాలో దగ్గరేనండి. 5 to 7 మినిట్స్లో అయితే మేము రీచ్ అయిపోయాము. అంత తక్కువ డిస్టెన్స్లోనే ఈ ఎగ్జిబిషన్ అయితే ఉంది. సో ఈ విధంగా అయితే బైక్ మీద అయితే స్టార్ట్ అయి వెళ్తున్నాము. సో చూసారు కదా, ఫైనల్గా అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. చూడండి, కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట. ఇంతకీ ఈ ఎగ్జిబిషన్ స్పెషల్ ఏంటి అంటే తాజ్ మహల్ ఎగ్జిబిషన్ అండి. అంటే ఈ థీమ్ వచ్చేసి తాజ్ మహల్ థీమ్తో అయితే దీన్ని పెట్టడం జరిగింది. సో చూసారు కదా, పేరు కూడా తాజ్ మహల్ ఎగ్జిబిషన్ అని పెట్టారు. మనకి ప్రతి ఎగ్జిబిషన్లో కూడా ఏదో ఒక థీమ్తో అయితే పెడుతూ ఉంటారు. ఈసారి ఇక్కడ తాజ్ మహల్ థీమ్తో అయితే ఎగ్జిబిషన్ అనేది సెట్ చేశారండి. ఇక్కడ మీకు చూపిస్తున్నదైతే ఎంట్రీ అన్నమాట. సో మనకి ఈ విధంగా అయితే ఉంది, ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. సో చూసారు కదా, మనకి బయట ఇక్కడ క్యామెల్స్ కూడా ఉన్నాయి. సో వీటిని కూడా రైడ్కి వెళ్తూ ఉంటారు. వీటిపైన కూడా ప్రజెంట్ అయితే ఇవి ఖాళీగానే ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడే క్రౌడ్ అనేది పెరుగుతూ ఉంది. ఈవినింగ్ 6 అయితే అవుతుందండి. సో ఇప్పుడే జనాలు అయితే ఎక్కువగానే వస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 100 రూపీస్ అండి. 3 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా టికెట్ అనేది కంపల్సరీ అన్నారు. ఇక్కడైతే టికెట్ తీసుకుని ఎంట్రన్స్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. సో సండే కదా అండి, ఇంకా పిల్లలు ఫ్యామిలీస్తో అయితే ఫుల్గా అయితే ఈ ఎగ్జిబిషన్కి వచ్చారు. చాలా బాగుందన్నమాట ఎగ్జిబిషన్ కూడా. సో చూడండి, మనకి ఇక్కడైతే టికెట్స్ అనేవి చెక్ చేసి పంపించేస్తున్నారు. మనకి ఇలా లోపలికి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా పిల్లలేనండి, ఎందుకంటే వాళ్ళే కదా ఇలాంటివి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అండ్ అంతేకాకుండా బాగా ఎంజాయ్ చేస్తారు కూడా.
సో ఇదే అన్నమాట ఫైనల్గా అయితే నేను చెప్పినటువంటి తాజ్మహల్. సో ఈ ఎగ్జిబిషన్కి హైలైట్ అయితే ఇదేనండి, తాజ్మహల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ఇలాంటి వాటికి వెళ్ళేటప్పుడు నైట్ టైమే మనం వెళ్ళినట్లయితే లైటింగ్స్తో జిగేల్ జిగేల్ మంట చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ మనకి ఫైనల్ లుక్ అయితే బయట నుంచి చూస్తే ఈ విధంగా ఉందన్నమాట. ఎగ్జిబిషన్ అనేది ఫస్ట్ అయితే ఇలా తాజ్మహల్ పైకి వెళ్ళటానికి కూడా మనకి వే అనేది ఉంది. సో ముందైతే ఇక్కడ చూసుకుని తర్వాత ఎగ్జిబిషన్కి వెళ్దాము అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము ఎగ్జిబిషన్ దగ్గరికి. ఇక్కడైతే కొన్ని ప్లాంట్స్ అనేవి అరేంజ్ చేశారండి. సో చూసారు కదా, ఇదైతే తాజ్మహల్ పైకి వెళ్ళటానికి, I mean Taj Mahal దగ్గరగా వెళ్ళటానికి అనమాట. ఈ విధంగా స్టెప్స్ లాగా అయితే అరేంజ్ చేశారు. సో ఇలా పైకి వెళ్ళిన తర్వాత తాజ్మహల్ అనేది ఈ విధంగా ఉంది. అండ్ దానిపైన అక్కడ నుంచి చూస్తుంటే ఓవరాల్గా ఎగ్జిబిషన్ లుక్ మొత్తము కూడా కనిపించేస్తుంది. సో చూసారు కదా, మనకి తాజ్మహల్ చుట్టూతా కూడా వాక్ చేయటానికి కొద్దిగా స్పేస్ అనేది ఇచ్చి నడవటానికి బాగుండేలా అయితే సెట్ చేశారు. అయితే ఇక్కడ తాజ్మహల్ చుట్టూతా కూడా మనకి లైటింగ్స్తో మంచి కలర్ఫుల్గా అయితే రెడీ చేశారండి. సో చూడండి, రియల్ తాజ్మహల్ ఎలా ఉంటుందో నేనైతే చూడలేదు, కానీ ఇదైతే చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా కష్టపడి చేసుంటారండి. మనమైతే బాగుంది అని ఒకే ఒక్క మాటతో చెప్పేస్తాం, కానీ దీన్ని రెడీ చేయటానికి వాళ్ళకి ఎన్ని రోజులు పట్టిందో కదా. చాలా అంటే చాలా కష్టపడి దీన్ని అయితే రెడీ చేసుంటారు. ఓవరాల్గా లుక్ అయితే సూపర్గా ఉందండి. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మేము కూడా ఇలా మొత్తము ఒక రౌండ్ అయితే వేసొచ్చాము. సో ఈ తాజ్మహల్ మొత్తము అయితే చూసామండి, బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా తర్వాత కిందకైతే వచ్చేసి ఈ ఎగ్జిబిషన్ ఏదైతే స్టాల్స్ అవన్నీ ఉంటాయో వాటి దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి ఇలా వెళ్తూ ఉన్నాము. స్టార్టింగ్లోనే ఇక్కడ మనకి ఈ గ్లాస్ ఐటమ్స్తో అయితే స్టాల్ అనేది బిగిన్ అయ్యిందనమాట. ఇక్కడ చూడండి, కప్స్, సాసర్స్, బౌల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదా అండి, అవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్పారు. నేనైతే ఏం తీసుకోలేదు ఈ ఐటమ్స్ అనేవి. చెప్పాను కదా, చిన్న చిన్న కప్సే 300, 400 అయితే చెప్తూ ఉన్నారు. ఉండటానికైతే చాలా మోడల్స్ అనేవి ఉన్నాయి, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా తర్వాత అయితే ఆల్మోస్ట్ అన్ని స్టాల్స్ కూడా ఓపెన్ చేశారు. ఈ ఒక్క స్టాల్ అయితే చాలా లేటుగా ఓపెన్ చేశారండి. ఎగ్జిబిషన్ అంటేనే ఎక్కువగా పిల్లలు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి టాయ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. చూడండి ఎన్ని టాయ్స్ ఉన్నాయో కదా.
ప్రతీదీ ఉందండి. అన్ని రకాల ఐటమ్స్ అనేవి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎగ్జిబిషన్ అనగానే లేడీస్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేది ఇలా బ్యాంగిల్స్ అండ్ జ్యువెలరీ ఐటమ్స్ కదా. ఇక్కడ కూడా బ్యాంగిల్స్ అనేవి సూపర్ కలెక్షన్లో ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. దగ్గరికి వెళ్ళి చూస్తుంటే కళ్ళు అయితే ఇలా జిగేలు జిగేలు అంటున్నాయి. అంటే వాళ్ళు పైన లైటింగ్స్ అనేవి సెట్ చేస్తారు కదా, సో వాటితో ఈ బ్యాంగిల్స్ అనేవి ఫుల్ షైన్గా మెరుస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, మనకి ఈ శాండిల్స్ కూడా ఉంటాయి ఎగ్జిబిషన్ అంటే కంపల్సరీగా. అండ్ వీటిలో కూడా మనకి చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. అండ్ కాస్ట్ అయితే రీజనబుల్ అనే చెప్పుకోవచ్చు ఈ శాండిల్స్ అయితే. అండ్ మ్యాక్సిమం ఎక్కువ స్టాల్స్ అన్నీ కూడా ఇలా టాయ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా ఫేస్ మాస్క్లు అండి. సో ఈ ఫేస్ మాస్క్లు అయితే యానిమల్ థీమ్తో రెడీ చేసి పెట్టారు. చాలా బాగున్నాయి అన్నమాట. పిల్లలైతే ట్రైల్ వేస్తామని చెప్పేసి పెట్టుకుని సెల్ఫీలు అయితే దిగేసి ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళకి అదొక ఫన్ అన్నమాట. ఇక్కడ చూసారు కదా, లేడీస్ అయితే జ్యువెలరీ షాప్కి క్యూ కట్టేసినట్టే. అండ్ ఇక్కడ చూడండి యారోస్ అండి, ఈ బాణాలు ఉన్నాయి కదా, సో వీటితో ఆ మిడిల్లో మనం కొడితే గిఫ్ట్ ఇస్తారంట. సో దాని దగ్గర అయితే ఎవ్వరూ లేరు, ఎవరూ దానికి ఆ గేమ్కి అంత ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకొక గేమ్ వచ్చేసి గ్లాసెస్ అండి. మీరు చూసే ఉంటారు, వాలీబాల్ అన్నమాట. సో ఈ బాల్ ఇస్తారు, ఆ బాల్తో మనం ఆ గ్లాసెస్ని కొట్టాలి. అయితే 1-2 గ్లాసులు కాకుండా మొత్తము 6 గ్లాసెస్ ఒకేసారి కింద పడిపోతేనే మనకి గిఫ్ట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రింగ్ స్టాల్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక్కొక్క ఐటమ్ అనేది ఈ విధంగా పెట్టారు. మనం 100 రూపీస్కి 5 రింగ్స్ ఇస్తున్నారండి. సో ఏ రింగ్ అయితే ఏ ఐటమ్ మీద పడుతుందో ఆ ఐటమ్ అనేది మనకి ఇస్తారు. మీరు చాలామంది చూసే ఉంటారు ఈ గేమ్ అనేది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది కూడా టాయ్స్ అన్నమాట. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయండి. అంటే మనకి ఊర్లల్లో తిరునాళ్ళ జరుగుతూ ఉంటుంది కదా, సో అలాంటప్పుడు ఇలాంటివే స్టాల్స్ అనేవి ఎక్కువగా పెడుతూ ఉంటారు. చిన్నప్పుడైతే అది కావాలి ఇది కావాలి అని ఎక్కువగా ఏడిపించేసేదాన్ని నేనైతే. సో చూసారు కదా, అలాంటి టాయ్స్ అన్నీ కూడా మళ్ళీ ఈరోజు నేను ఈ ఎగ్జిబిషన్లో అయితే ఇంకొకసారి చూసుకోగలిగాను. చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇలా బాల్స్ కానీ బెలూన్స్ టైప్లో కూడా ఉన్నాయి. అండ్ ఇంతటితో అయితే కొన్ని స్టాల్స్ అనేవి కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ అయితే మనకి ఎగ్జిబిషన్ అనగానే అందరికీ గుర్తుకు వచ్చాయి ఇవే కదా అండి. So giant wheel, break dance ఇలాంటివి ఎన్నో రకాలైతే ఇక్కడ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, VR gaming అన్నమాట. సో ఇదైతే సూపర్ ఫన్ అనే చెప్పుకోవచ్చు. స్టార్టింగ్లోనే ఉందండి ఇదైతే. సో చూసారు కదా, ఇక్కడైతే ఇద్దరు పిల్లలు దీన్ని ట్రై చేస్తూ ఉన్నారు.
మీలో ఎవరైనా ఈ VR gaming అనేది ట్రై చేసినట్లయితే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు, డైరెక్ట్గా అయితే ఇది సెకండ్ టైము నేను చూడటం అనేది. సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో కానీ వాళ్ళు అరుస్తూ అలా పడిపోతూ ఉంటే చూడటానికి జనాలకి మాత్రం ఫుల్ ఫన్నీగా ఉందన్నమాట. ఈమె అయితే ఫుల్ అరుసు చేస్తుంది. అంటే ఏజ్ని బట్టి కూడా వాళ్ళు సెట్ చేస్తున్నట్టున్నారండి లోపల. చిన్నపిల్లలకి అంతేం అనిపించటం లేదు, వాళ్ళు నార్మల్గానే చూస్తున్నారు. సో కొద్దిగా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకైతే సంథింగ్ లోపల ఏదో గేమింగ్ అయితే పెడుతున్నట్టున్నారు. 3D effect అంటండి. సో దానివల్ల కొద్దిగా అరుపులు ఎక్కువైపోయాయి. అండ్ దాని తర్వాత అయితే ఇక్కడ చూడండి, ఏంటా ఫుల్ సౌండ్ వస్తుంది అని పక్కకి తిరిగి చూస్తే ఇక్కడైతే ఇది తిరుగుతూ ఉంది. దీని పేరేమంటారో నాకైతే తెలీదు. సో చూసారు కదా అది ఎంత క్రాస్గా తిరుగుతుందో, చూస్తుంటేనే నాకు వామ్మో అనిపించింది. అండ్ దాని నిండా ఫుల్ అయిపోయి ఉన్నారండి, చిన్నపిల్లలు కూడా ఎక్కారనమాట. అస్సలు భయం లేకుండా తిరుగుతున్నారు దాంట్లో. అండ్ దీని యొక్క టికెట్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. సో చూసారు కదా ఈ విధంగా అయితే ఇది ఒక రకం అయితే ఉంది దీంట్లో. అండ్ దీని పక్కనే మనకి విలేజ్ గోలీ సోడా అని ఒక స్టాల్ అయితే పెట్టారు. ఇక్కడ అన్ని ఫ్లేవర్స్తో గోలీ సోడాలు అయితే ఉన్నాయి. అండ్ తర్వాత వచ్చేసి ఇది చూడండి, ఇదైతే కిడ్స్ అందరి ఫేవరెట్ అనమాట. సో బిలో 5 ఇయర్స్ వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ గేమ్ అయితే పిల్లలకి సూపర్ ఫన్నీగా ఉంటుందండి. చూడండి ఆ కింద పడిన బాబు పైకి లేవడానికి ఎన్ని తిప్పలు పడతాడో, చూస్తేనే మనకి ఫుల్ నవ్వు వస్తుంది వాళ్ళు చేసేదానికి. బాగుంటుంది కదండి పిల్లలు ఈ విధంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటే పేరెంట్స్కి ఇంకా అంతకు మించి కావాల్సింది ఏముంటుంది. అండ్ తర్వాత అయితే ఇక్కడ ఫుడ్ స్టాల్ ఉంది, గోబీ మంచూరియా అని. బట్ ఇది క్లోజ్డ్లో ఉందండి, ఓపెన్ చేయలేదు ఈరోజు అయితే. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి, మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. సో అటు సైడ్ లాస్ట్లో అయితే వాటర్తో ఫిల్ చేస్తుందండి. దాంట్లో చిన్న చిన్న బోట్స్ టైప్లో పెట్టేసి చిన్న పిల్లలకి ఓన్లీ చిన్న పిల్లలకే ఎలో ఉందన్నమాట. సో దాంట్లో వాటర్లో రైడ్ లాగా తిప్పుతూ ఉన్నారు. సో దాంట్లోకైతే పిల్లలు ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు, ఖాళీగానే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చిన్న ట్రైన్ అనమాట, భలే ఉంది చూడటానికి. సో మనకి ట్రైన్ థీమ్ లాగా ఉండటానికి ఫ్రంట్ సైడ్ ఒక బోగి టైప్లో కూడా పెట్టారు. చూడండి ఎంత క్యూట్ ఉందో కదా ట్రైన్ ఇంజన్ టైప్లో. అండ్ ఈ ట్రైన్ అంటే ట్రాక్ కావాలి కదా, సో దీనికి ఒక ట్రాక్ అనేది పెట్టారు. ఇదైతే రౌండ్గా సర్కిల్ టైప్లో ట్రాక్ అనేది ఉందండి.
సో ఒక 8 to 10 members వరకే పిల్లలు దాంట్లో సరిపోతారు. అలా సర్కిల్గా అయితే ట్రైన్ అనేది తిరుగుతుంది. సో దాని పక్కనే ఇక్కడ ఏరోప్లేన్స్వి సెట్ చేశారు. చూసారు కదా, ఇది కూడా ఈ విధంగా ఈ షేప్లో తిరుగుతూ ఉంది. అండ్ ఇది కూడా ఎంటీగానే తిరుగుతుందండి, ఎవరు అయితే ఎక్కలేదు. అండ్ దాని పక్కనే ఇది అరేంజ్ చేశారు. దీని పేరేంటో నాకైతే తెలీదు. దీని పేరు మీకు ఒకవేళ తెలిసినట్లయితే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అండ్ ఇది కూడా చాలా బాగుంటుందండి పిల్లలు ఎంజాయ్ చేయటానికి. ఇది చూడగానే నేను చిన్నప్పుడు నా మెమొరీ అయితే గుర్తొస్తుంది. ఒకసారి ఊర్లో తిరునాళ్ళకి వెళ్తే ఇది ఉందన్నమాట. సో అప్పట్లో 5 రూపీస్ అనుకుంటా అండి, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. సో ఆ 5 రూపీస్ టికెట్ అనేది తీసుకుని ఆ ల్యాడర్ లాగా ఉంది కదా, సో దాని ద్వారా పైకి ఎక్కి ఇలా జారాలన్నమాట కిందకి. నాకు అది ఎక్కడం భయమేసి ఎలాగోలా పక్క వాళ్ళని చూసి పైకి ఎక్కాను. ఎక్కిన తర్వాత కిందకి ఇలా జారుతారు కదా, సో అక్కడ వచ్చేసరికి నాకు భయమేసి అక్కడే కూర్చుని ఏడ్ చేస్తూ ఉన్నాను. అదైతే నాకు ఇప్పటికీ బాగా గుర్తు. సో కొన్ని కొన్ని మెమొరీస్ అయితే అలానే ఉండిపోతాయి కదా అండి. ఇంకా దాని పక్కన అయితే ఈ క్రోకోడైల్ టైప్లో ఉంది. సో దీన్ని అయితే ఆన్ చేసి పెట్టారు కానీ ఇంకా స్టార్ట్ చేయలేదు, ఎవరు కూడా రాలేదు. అండ్ దీనికి కూడా ఈ విధంగా ట్రాక్ లాగా ఉందండి. ఇది కూడా రౌండ్గానే ఉంది, సర్కిల్ టైప్లో ఉందన్నమాట. సో దాని పక్కనే బ్రేక్ డ్యాన్స్. సో మేము వెళ్ళినప్పుడు ఈ బ్రేక్ డ్యాన్స్ అనేవి స్టార్ట్ చేయలేదు. ఒక 10-15 మినిట్స్ తర్వాత అయితే ఈ బ్రేక్ డ్యాన్స్ అనేది స్టార్ట్ అయింది. అండ్ దీని టికెట్ ప్రైస్ కూడా 100 రూపీస్ అండి. ఏదైనా కూడా 100 రూపీసే ఉంది మినిమం అయితే. అండ్ ఆ బ్రేక్ డ్యాన్స్ పక్కనే చూడండి జైంట్ వీల్ అనమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఇదైతే. సో చూడండి, దీంట్లో అయితే ఎవరో ఒకళ్ళన్నా ఉంటూనే ఉంటారు. నైట్ టైం కదా, లైట్స్ పెట్టేసరికి చాలా బాగుందండి. అండ్ ఈ జైంట్ వీల్ కాస్ట్ కూడా మనకి 100 రూపీస్ అయితే పర్ హెడ్ తీసుకుంటున్నారు. అండ్ మీలో ఎంతమందికి జైంట్ వీల్ ఎక్కడం ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ దీని పక్కనే ఇక్కడ ట్రైన్ కూడా పెట్టారండి, చూస్తున్నారు కదా. ఇక్కడైతే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎక్కుతున్నారు ఇది. అండ్ దీని యొక్క టికెట్ ప్రైస్ కూడా మనకి 100 రూపీసే తీసుకుంటున్నారు. ఇదేంటంటే మరీ అంత పిల్లలు భయపడేలాగా ఉండదు, జస్ట్ అలా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. సో పిల్లలు కూడా ఇష్టంగానే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇది కూడా మనకి ట్రాక్ అనేది రౌండ్ షేప్లోనే ఉందండి. సో చూస్తున్నారు కదా, రౌండ్గా తిరిగి వస్తుందన్నమాట. అండ్ దీని పక్కనే మనకి ఒక ఐస్ క్రీమ్ స్టాల్ అయితే ఉంది. ఐస్ క్రీమ్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇలా బయటికి వస్తే ఐస్ క్రీమ్ అనేది కంపల్సరీ తినాల్సిందే. అండ్ ఎగ్జిబిషన్లో తిరుగుతూ ఉన్నప్పుడు బ్రేక్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మీతో కూడా షేర్ చేద్దాము అని ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. అండ్ మీకు కూడా బ్రేక్ డ్యాన్స్ ఎక్కడం ఇష్టమేనా? ఒకసారి కామెంట్ చేసేయండి. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ ఎక్కలేదు. అండ్ దీనిలో ఒక ఆమెకైతే వామిటింగ్స్ అయిపోయాయండి. తనకి సెట్ అవ్వలేదు అనుకుంటా, అంటే అది బాగా స్పీడ్గా తిరుగుతూ ఉంటుంది కదా, సో ఆ స్పీడ్కో ఏమో కానీ ఒక ఆమెకైతే వామిటింగ్స్ అయిపోయాయి. సో నేనైతే ఎప్పుడు ఇలా చూసి ఎంజాయ్ చేస్తానన్నమాట, ఎక్కడం అయితే అస్సలే ఎక్కను. అండ్ ఇది చూడండి, దీని పేరు మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. మేము 1 అవర్ పైనే ఉన్నాము ఎగ్జిబిషన్లో. ఆ 1 అవర్లో కూడా దీని దగ్గరికి ఒక్కళ్ళు కూడా వెళ్ళలేదు. సో చూడండి, ఖాళీదే తిప్పుతూ ఉన్నాడనమాట అతను. కానీ చూడటానికి బాగుంది. నేను అంతకుముందు మనుషులు ఎక్కిన తర్వాత చూసానండి, ఫుల్ స్పీడ్తో అయితే తిరుగుతూ ఉంది. సో లోపల కూర్చున్న వాళ్ళందరూ గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారనమాట. సో మేబీ అందుకనేనేమో ఎవరు ఎక్కలేదు ఈసారి. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదైతే నాకు చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది. చిన్నపిల్లలు ఎక్కడానికి వీలుగా కార్స్ లాగా ఇలా రౌండ్గా అయితే అరేంజ్ చేశారు. మధ్యలో చూసారా బాలభీముడిని పెట్టారు, చాలా క్యూట్ ఉందండి అదైతే. అండ్ పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇది మనకి ఎక్కువ స్పీడ్ కాకుండా చక్కగా తక్కువ స్పీడ్లోనే తిరుగుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, క్లైమేట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈవినింగ్ టైంలో సూపర్ క్లైమేట్ అండి, చల్లగా గాలి అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది వెదర్ అయితే. సో చూడండి, ఓవరాల్గా ఎగ్జిబిషన్లో లైటింగ్స్ అనేవి చాలా బాగున్నాయి. అండ్ నేను ఫస్ట్ టైం దగ్గర నుంచి చూస్తున్నది పొటాటో ట్విస్టర్ అండి. మీరు ఎప్పుడైనా దీన్ని తిన్నారా? ఒకవేళ తింటే కామెంట్స్లో అయితే షేర్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం దగ్గర నుంచి చూడటం. అండ్ టేస్ట్ కూడా ఇప్పటివరకు నేను ఎప్పుడూ తినలేదు. చూసారు కదా, ఈ విధంగా చక్కగా అయితే చేస్తున్నారు. నేను ఫస్ట్ టైం కాబట్టి దీన్ని చూడటం ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నాను. ఆయన కూడా తీసుకోమ్మా వీడియో అన్నట్టు కొద్దిగా పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యారు. సో అలా ట్విక్ చేసినటువంటి ఈ పొటాటోస్ని మసాలాలో పెట్టుకుని ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నారనమాట. ఒకేసారి 3 or 4 వేసేస్తున్నారండి, దాంట్లో సరిపోతున్నాయి. దాంట్లో డిప్ చేసి ఇలా ఆయిల్లో వేస్తున్నారు. ఆయిల్ చూడండి ఎలా పైకి పొంగుతూ ఉందో కదా.
ఆయన వాటిని పైకి లేపి ఆయిల్ అనేది కిందకి వెళ్ళేలాగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఆల్మోస్ట్ 3 to 4 minutes వరకు ఫ్రై చేసిన తర్వాత మనకి ఈ పొటాటో ట్విస్టర్స్ అనేవి రెడీ అయిపోయాయి. కావాలి అని అనుకుంటే మనకి మళ్ళీ పైన మసాలా అనేది స్ప్రింకిల్ చేసి ఇచ్చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ కొన్ని రకాల గేమ్స్ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ అయితే గిఫ్ట్ ఐటమ్స్ అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి క్యూబ్స్ ఉంటాయి కదా అండి, వాటి పేరు నాకు ఎగ్జాక్ట్ గుర్తు రావట్లేదు ఇప్పుడు. ఆ క్యూబ్స్ పైన లూడో క్యూబ్స్ ఉంటాయి కదా, సో వాటితో అన్నమాట. సో చూడండి, ఇక్కడ ఈ విధంగా క్యూబ్స్ వేస్తే మనకి వాటిపైన డాట్స్ ఉంటాయి కదా, మనం ఏ సైడ్ అయితే డాట్స్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసి ఆ టోటల్ నెంబరింగ్ ఏదైతే వస్తుందో ఆ నెంబరింగ్తో ఉన్నటువంటి ఐటెంని అయితే మనకి గిఫ్ట్గా ఇచ్చేస్తున్నారు. అండ్ దీని ప్రైస్ అయితే 50 రూపీస్ అన్నమాట. సో వాళ్ళకైతే ఇది వచ్చింది 50 రూపీస్కి, ఈ ప్లాస్టిక్ది అయితే వచ్చిందనమాట. సో ఇలాంటివైతే ఒక 5-6 స్టాల్స్ అయితే ఉన్నాయండి ఈ ఎగ్జిబిషన్లో. లాస్ట్ టైం మేము చేసినప్పుడు కూడా అలానే ఒక ప్లాస్టిక్ జల్లెడ లాంటిది వచ్చిందనమాట. 30 రూపీస్ అనుకుంటా అప్పట్లో టికెట్. సో 30 రూపీస్కి అలా ప్లాస్టిక్ జల్లెడ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెలూన్ షూట్ చేసేది 100 రూపీస్కి 5 ఛాన్సెస్ అంటండి. సో 5 బుల్లెట్స్ పెట్టిస్తున్నాడు ఆ గన్లో. 5 బుల్లెట్స్ పెట్టించి మనం 5 కనుక ఆ బెలూన్స్ బ్లాస్ట్ చేసినట్లయితే వాళ్ళు ఒక గిఫ్ట్ ఐటమ్ అనేది ఇస్తారంట. సో ఇక్కడ నేను చూసినప్పుడు ఒకళ్ళు 5 బుల్లెట్స్ పెట్టించుకున్నారు, కానీ వాళ్ళు 3నే బ్లాస్ట్ చేయగలిగారు. సో రిమైనింగ్ 2 అయితే మిస్ అయ్యాయి. సో వాళ్ళకి గిఫ్ట్ అయితే ఏమీ లేదు అని చెప్పారు. వాళ్ళైతే ఫుల్గా డిసప్పాయింట్ అయిపోయి తిరిగి వెళ్ళిపోయారు. నేనైతే దీన్ని ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ గేమ్ రియల్గా అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక గేమ్ అండి. ఇందాకైతే నేను ఆ లూడో పజిల్స్ చూపించాను కదా క్యూబ్స్ది. ఇదేమో నార్మల్ బాల్స్ అన్నమాట. 100 రూపీస్కి 7 8 బాల్స్ ఇస్తున్నాడు. ఇక్కడ చూడండి మనకి ర్యాక్స్ లాగా ఉన్నాయి కదా, అలా బాల్ వేయగానే ర్యాక్లో నుంచి అటు సైడ్ పడుతుంది. సో ఒక్కొక్క ర్యాక్ దగ్గర నెంబరింగ్ అనేది ఇచ్చాడండి. మనకి ఇచ్చినటువంటి బాల్స్ అన్నీ కూడా ఏ నెంబర్ దగ్గరికి వెళ్ళి ఆగుతాయో ఫైనల్గా అవన్నీ కూడా కౌంట్ చేసి ఫైనల్ నెంబర్ అనేది ఎంత వచ్చిందో చూసి ఆ నెంబర్ ఉన్నటువంటి ఐటెంని అయితే గిఫ్ట్గా ఇస్తున్నారు. సో అదే అండి ఈ గేమ్ అయితే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇక్కడ స్టాల్ అతను చూడటం లేదని చెప్పేసి వీళ్ళు చూడండి దాన్ని ఏదో ఒక ర్యాక్లోకి పంపించాలి అని చెప్పి లేపేస్తున్నారు. ఫైనల్గా అయితే వెళ్ళిపోయింది లోపలికి. ఇలా ఉంటాయన్నమాట.
సో వీటిలోనే కొద్దిగా కాస్ట్లీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. టీవీ కూడా పెట్టేశాడు ఇతనైతే. మరి ఆ టీవీ రావాలంటే ఎంత నెంబరో ఏమో కానీ మరి అది వస్తుందో రాదో కూడా తెలీదు. అదిగో చూసారు కదా, మధ్యలో టీవీ కూడా ఉంది, నెంబర్ 6 అనుకుంటా. సో దాని తర్వాత అయితే ఇక్కడ ఫేమస్ కతీ రోల్ అంట, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏంటా అనుకుని దగ్గరకు వెళ్ళానండి, ఏం లేదు, వెజ్ రోలు ఎగ్ రోల్ అని అంటాం కదా మనమైతే, సో అదే అన్నమాట. అండ్ ఇక్కడ జార్స్ చూడండి, బుజ్జి బుజ్జిగా భలే క్యూట్గా ఉన్నాయి కదా. చిన్న జార్స్ అయితే 100 రూపీస్ అంట, పెద్దవి అయితే 220 రూపీస్ అంటండి. సూపర్గా ఉన్నాయి కదా చూడటానికైతే, చాలా బాగున్నాయి. కానీ నేనైతే ఏం తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఇన్ వన్ స్టాల్ అండి. సో మన సైడ్ చైనా బజార్ అలాంటివి పెడుతూ ఉంటారు కదా, సో ఆ టైప్లో ఉన్నాయి. A to Z ప్రతీది దొరుకుతుంది ఇక్కడ. అండ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. సో ఇయర్ రింగ్స్ కొద్దిగా ఇంట్రెస్టింగ్గా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఫుల్ షాపింగ్ చేసేస్తారు ఇక్కడ. నాకైతే ఇలాంటివి అస్సలు పడవు చెవులకు పెట్టుకుంటే, అందుకని నేను తీసుకోను. కానీ మోడల్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ దాని పక్కనే మనకి ఇట్లా ఈ బట్టలు స్టాల్ కూడా ఉందండి. అన్నీ కూడా లేడీస్కి సంబంధించినటువంటి ఐటమ్సే ఉన్నాయి. నైట్ ప్యాంట్స్ కానీ నెక్స్ట్ టాప్స్, నైటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ లెగ్గిన్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. బట్ చూడటానికి మోడల్ బాగున్నాయి కానీ క్లాత్ నాకు అంత క్వాలిటీ అనేది అనిపించలేదు. అండ్ ఇక్కడ బెడ్షీట్స్ కూడా ఉన్నాయండి. సో ఇదే అన్నమాట లాస్ట్ మనకి ఎగ్జిబిషన్ అయితే లాస్ట్ స్టాల్. ఇంకా మేమైతే స్టాల్స్ అన్నీ కూడా విజిట్ చేసి మొత్తము చూసి బయటకైతే వచ్చేస్తూ ఉన్నాము. మేము బయటకు వచ్చేసరికి అరౌండ్ 7:45 అలా అవుతుంది. అండ్ మీకు ఇందాక వెళ్ళేటప్పుడు చూపించాను కదా క్యామెల్స్ ఉన్నాయి రైడ్కని. ఇక్కడ మేము బయటకు వచ్చేసరికి అయితే ఒక బాబు ఎక్కాడు. సో చూడండి, అలా ఒక రౌండ్ అయితే వేసొస్తారంట. అమౌంట్ ఎంత తీసుకున్నది నాకైతే కరెక్ట్గా తెలియదు. బయట అయితే ఇక్కడ బెలూన్స్ కూడా పెట్టి పిల్లలకి అట్రాక్టివ్గా అయితే సెట్ చేసేసారండి. వాళ్ళ బిజినెస్ వాళ్ళది కదా. చూడండి, బయట పార్కింగ్ మొత్తము కూడా ఫుల్ అయిపోయింది. ఈవినింగ్ వెళ్ళేటప్పుడైతే అప్పుడే క్రౌడ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి అంత అనిపించలేదు. బట్ 7:45 అవుతుంది మేము బయటకు వచ్చేసరికి. అప్పటికే పార్కింగ్ మొత్తము ఫుల్ అయిపోయింది. బయట నుంచి మీకు చూపిస్తున్న తాజ్మహల్ లుక్ అండి అది. సో ఫైనల్గా అయితే మేము ఇంటికైతే రీచ్ అయిపోయాము. చూసారు కదా, ఈ వీకెండ్ అయితే మేము ఈ విధంగా తాజ్మహల్ ఎగ్జిబిషన్ అయితే విజిట్ చేశాము. చాలా అంటే చాలా బాగుందండి. మీరు డైరెక్ట్గా ఎగ్జిబిషన్కి రాకపోయినా కూడా ఎగ్జిబిషన్ మొత్తాన్ని కూడా మీకు చూపించానని అనుకుంటున్నాను. సో చాలా బాగుందండి.
ఇది సమ్మర్ హాలిడేస్ టైం కాబట్టి మ్యాక్సిమం ప్రతి ఏరియాలో కూడా పెడుతూనే ఉంటారు. సో మాకు ఇది పెట్టి 20 డేస్ అలా అవుతుంది ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసి. ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాను నా హస్బెండ్ని తీసుకెళ్ళమని. అదిగో ఇదిగో అంటూ ఈ వీకెండ్ అయితే ప్లాన్ చేశారనమాట. ఫైనల్గా మనం అడిగితే కాదంటారా చెప్పండి? వాళ్ళు మనతో టైం స్పెండ్ చేసేది వీకెండే కదండి. సో అలాంటి వీకెండ్లో మనకి నచ్చిన ప్లేస్కి తీసుకువెళ్తే వాళ్ళు హ్యాపీ, వాళ్ళకంటే మనం డబుల్ హ్యాపీ అనమాట. సో ఈ విధంగా అయితే వీకెండ్ ప్లాన్ చేసుకుని ఎగ్జిబిషన్ని విజిట్ చేశాము. సో చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే, మేము ఎగ్జిబిషన్ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో కూడా ఎక్కడ వర్షం అనేది పడలేదండి. ఇంటికి అలా వెళ్ళామో లేదో ఫుల్గా వర్షం అయితే పడింది. ఓ గాడ్ లక్కీ అని అనుకున్నాను నేనైతే. కంప్లీట్గా తడిచిపోయే వాళ్ళం అన్నమాట. బయట పడినా, I mean ఇలా బండి మీద వెళ్ళేటప్పుడు పడినా, లేదంటే ఎగ్జిబిషన్లో ఉన్నప్పుడు పడినా కూడా అక్కడ నిల్చోడానికి కూడా సరిగా ప్లేస్ అనేది లేదు. సో బై లక్కీ అనుకోవచ్చు, కరెక్ట్గా ఇంటికి రాగానే పడింది వర్షం అయితే. సో ఈ విధంగా అయితే మా వీకెండ్ ప్లాన్ అనేది మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఈ ఎగ్జిబిషన్ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.